ప్రపంచానికి ఊపిరితిత్తులని చెప్పుకునే amazon అడవుల్లో చెలరేగుతున్న కార్చిచ్చుల మంటలు ఇప్పట్లో చల్లరేలా కనిపించడం లేదు. ఎంకిపెళ్లి సుబ్బుచావుకొచ్చినట్టు ఈ దట్టమైన అడవులు తగలబడిపోతుండడం బ్రెజిల్ దేశానికి శాపంగా మారింది. amazon అడవుల్లో కార్చిచ్చులు దావానంలా వ్యాపిస్తున్నాయి. కార్చిచ్చుల దెబ్బకు ఎనభై శాతం బ్రెజిల్కు పొగ కమ్మేసింది. రెండేళ్ల క్రితం పక్కకు పెట్టిన కోవిడ్ మాస్కులకు బ్రెజిల్ ప్రజలు మళ్లీ పనిచెప్పాల్సిన పరిస్థితి నెలకొంది. గత పద్నాలుగు ఏళ్లలో ఎన్నడూ ఇంతటి కార్చిచ్చులు రాలేదని ఈయూ కోపర్నికస్ అబ్జర్వేటరీ తెలిపింది. ఓవైపు బ్రెజిల్ తీవ్రమైన కరువులో అల్లాడుతుంటే మరోవైపు కార్చిచ్చులు అక్కడి పచ్చదనాన్ని దహిస్తున్నాయి. amazon పరివాహక ప్రాంతాల్లో ఇప్పటికే Argentina, Brazil, Bolivia, Colombia, Ecuador, Paraguay, పెరూలో లక్షల హెక్టార్ల అటవీ భూమి, పొలాలు దహనమైపోయాయి. భూమిపై amazon బేసిన్ కు అత్యంత తేమ ప్రాంతంగా పేరుంది. కార్చిచ్చులతో కమ్మేసిన పొగను ఒకసారి పీలిస్తే రోజుకు ఐదు సిగరెట్లు తాగినంత ప్రభావం చూపిస్తుందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. పొగ వల్ల శ్వాస సంబంధ ఇబ్బందులతో చికిత్స కోసం రాజధాని బ్రెసిలియాలోని ఆసుపత్రులకు వస్తున్నారు. బ్రెసిలియాలో దాదాపు నూట అరవై రోజులుగా చుక్క వర్షం పడలేదు. దీంతో ప్రజలు తడిగుడ్డలపై ఫ్యాన్ గాలి వచ్చేలా చేసి పొడి వాతావరణం నుంచి ఉపశమనం పొందుతున్నారు. విశాలమైన అటవీ భూమిని సాగుకు వినియోగించుకునేందుకు గాను అడవులకు ప్రజలు నిప్పు పెడుతున్నట్లు అధికారులు గుర్తించారు. దీంతో బ్రెజిల్ పొరుగున ఉన్న బొలివియాలో కార్చిచ్చులను నేషనల్ డిజాస్టర్ గా ప్రకటించారు. కార్చిచ్చులు, అగ్నిపర్వతాల విస్ఫోటనం లాంటివి నెలల తరబడి కొనసాగుతుంటాయి. వీటి వల్ల భూమికి భారీ ముప్పు ఏర్పడుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇప్పటికే మానవ తప్పిదాల కారణంగా గ్లోబల్ వార్మింగ్, వాయు కాలుష్యాల కారణంగా ఓజోన్ పొరకు రంధ్రం పడింది. ఇప్పుడు తాజాగా అగ్నిపర్వతాలు, కార్చిచ్చులు కూడా వాటికి తోడవడంతో ముప్పు మరింతగా పెరిగే అవకాశం ఉందని అంటున్నారు శాస్త్రవేత్తలు. ఈ సంవత్సరం పెసిఫిక్ మహాసముద్రంలోని ఓ దీవిలో చెలరేగిన హౌంగా టోంగా అగ్నిపర్వతం బద్దలైనప్పుడు దాని ఉపరితలం నుంచి నలభై కిలోమీటర్లు ఎత్తు వరకు దుమ్ము ధూళి ఎగిసిపడింది. దాని ప్రకంపనలు ప్రపంచం వ్యాప్తంగా నమోదయ్యాయి. పెసిఫిక్ తీరంలో సునామీ హెచ్చరికలు జారీ చేయగా దాని నుంచి చిమ్మిన బూడిద చుట్టుపక్కల గ్రామాలను ముంచెత్తింది. అంతేకాదు, హిరోషిమాపై అమెరికా జార విడిచిన అణుబాంబు కంటే వంద రెట్లు భారీ శక్తిని ఇది విడుదల చేసినట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. అయితే అగ్నిపర్వతాలు ఈ స్థాయిలో బద్దలైనప్పుడు భూమిపై తీవ్ర ప్రభావం పడుతుందని, పెను ముప్పు వాటిల్లుతుందని తాజాగా నాసా శాస్త్రవేత్తలు హెచ్చరించారు. ఈ విషయాన్ని నాసా ఎర్త్ అబ్జర్వేటరీ గుర్తించింది. తాజాగా అగ్నిపర్వతాల ప్రభావంపై చేపట్టిన సుదీర్ఘ అధ్యయనానికి సంబంధించిన ఫలితాలను నాసా శాస్త్రవేత్తలు విడుదల చేశారు. దీని కారణంగా భూమికి రక్షణ కవచంలా ఉండే ఓజోన్ పొర నాశనం అవుతుందని తెలిపింది.
గత నెలలో కాలిఫోర్నియాలో రేగిన కార్చిచ్చు భీభత్సంతో అపారమైన అటవీ ప్రాంతం మంటల్లో ఆహుతైంది. అమెరికాలోని కాలిఫోర్నియా, నెవడా రాష్ట్రాల్లోని అటవీ ప్రాంతాల్లోని జనం ప్రాణాలు దక్కితే చాలని పునరావాస కేంద్రాలకు చేరుకున్నారు. లాస్ ఏంజల్స్ కు తూర్పున అటవీ ప్రాంతంలో నెవడాలోని ఇక్కడి రీజనల్ పార్క్ లో చెలరేగిన మంటలు అదుపు తప్పాయి. దీంతో చుట్టుపక్కల ప్రాంతాలకు భయంకరమైన వేడిగాలులు వీచాయి. దాంతో కాలిఫోర్నియాలో నెవడాలోని వాషు కౌంటీలో అత్యవసర పరిస్థితి ప్రకటించారు. రెనోలో ఇరవై వేల మందిని మరో చోటుకు తరలించాల్సి వచ్చింది. దాదాపు వంద డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలో అగ్నిమాపక సిబ్బంది మంటల్ని ఆర్పేందుకు నానా కష్టాలు పడ్డారు. ఇంతా చేసి అక్కడ స్థానికులు ఈ కార్చిచ్చులకు కారణమని సమాచారం. సాధారణంగా కార్చిచ్చులు ఆర్పే పనిలో స్థానికులను తీసుకుంటారు. వారికి ఎక్కువ మొత్తంలో కూలీలు చెల్లిస్తారు. అలా నెలల తరబడి వారికి ఉపాధి దొరుకుతుంది. అందుకే కావాలని కార్చిచ్చులను రగిలిస్తున్నారని తేలింది. ప్రస్తుతం మాత్రం amazon అడవులు భారీగా తగలబడిపోతున్నాయి. ఇప్పటికే ఇక్కడి అటవీ ప్రాంతం స్మగ్లర్ల బారిన పడి తరిగిపోతుంది. ఇప్పుడు కార్చిచ్చులు చెలరేగుతుండడంతో కాకులు దూరని కారడవి amazon ప్రమాదంలో పడింది. ప్రపంచానికి అవసరమైన ఆక్సిజన్లో ఇరవై శాతం ప్రాణవాయువును అందిస్తున్న amazon అడవులు కళ్ల ముందే కాలి బూడిదవుతున్నాయి. amazon అడవులు మంటల్లో కాలిపోతుండడం అంతరిక్షం నుంచి సైతం కనిపిస్తుంది. బ్రెజిల్లోని రొరైమా, అక్రే, రొండోనియా, అమెజానోయిస్ రాష్ట్రాల్లో అగ్నికీలలు ఎగిసిపడుతున్నాయి. రాత్రిళ్ళు సైతం ఆకాశం ఎర్రగా కనిపిస్తుందంటే అక్కడ మంటల తీవ్రత ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. నాసా, యూరోపియన్ యూనియన్ ఉపగ్రహాలు amazon అడవుల్లో మంటలు వ్యాపించడాన్ని గుర్తించాయి. కార్చిచ్చుల కారణంగా అడవి చుట్టూ పక్కల ప్రాంతాల్లో దట్టమైన పొగలు వ్యాపిస్తున్నాయి. అడవులకు సుదూరంగా ఉండే ప్రాంతాలకు సైతం పొగలు వ్యాపిస్తున్నాయి. దీంతో మంటలను ఆర్పే దిశగా వెంటనే చర్యలు తీసుకోవాలని అంతర్జాతీయ సమాజం బ్రెజిల్ను కోరుతుంది. amazon అడవులు మంటల్లో తగలబడిపోతుండడం పట్ల ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ ఆందోళన వ్యక్తం చేశారు. జీ సెవెన్ సభ్య దేశాలు ఈ ఘటనపై అత్యవసరంగా స్పందించాలని ఆయన పిలుపునిచ్చారు. దక్షిణ అమెరికాలోని బ్రెజిల్, పెరు, కొలంబియాలో విస్తరించిన ఈ అడవులు జీవ వైవిధ్యానికి పెట్టింది పేరు. ప్రపంచంలోని జీవ వైవిధ్యంలో పది శాతం ఈ అడవుల్లోనే ఉంది. ప్రపంచానికి అవసరమైన ఆక్సిజన్లో ఇరవై శాతాన్ని amazon rain forest అందిస్తుంది. ఇలాంటి అడవులు మనిషి దురాశ కారణంగా అగ్నికి ఆహుతవుతున్నాయి. amazon అడవులున్న ప్రాంతాలు చిత్తడిగా ఉంటాయి. కానీ జూలై నుంచి అక్టోబర్ వరకు, ముఖ్యంగా ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో ఈ ప్రాంతాలు పొడిగా ఉంటాయి. దీంతో సాగు కోసం అక్కడి ప్రజలు అడవులను తగలబెడుతున్నారు. వేసవిలో సాధారణంగా వ్యాపించే మంటలకు ఇది తోడవడంతో amazon అడవులు భారీ స్థాయిలో తగలబడుతున్నాయి. దావాగ్ని కారణంగా బ్రెజిల్ అధ్యక్షుడు జైర్ బోల్సనారో తీవ్ర విమర్శలను ఎదుర్కొంటున్నారు. amazon అడవుల్లో సాగును అడ్డుకోకుండా తగిన చర్యలు తీసుకోవడంలో ఆయన విఫలమయ్యారని ప్రజలు ఆయనపై మండిపడుతున్నారు. అడవుల నరికివేతను బోల్సనారో ప్రోత్సహిస్తున్నారని బ్రెజిల్ సీనియర్ అధికారి ఒకరు జూలైలో ఆరోపించారు. గత ఏడాదితో పోలిస్తే జూన్ నెలలో అడవుల నరికివేత ఎనభై ఎనిమిది శాతం పెరగడం అందుకు ఉదాహరణగా చూపిస్తున్నారు. నిజంగానే ప్రపంచాన్ని కార్చిచ్చులు వేధిస్తున్నాయి. అత్యంత భారీ స్థాయిలో పర్యావరణం దెబ్బతింటుంది. ఇవి ఒకసారి మొదలైతే వాటిని ఆపతరం అంత తేలిక కాదు. ఈ మంటల్ని అదుపులోకి తీసుకురావటానికి కొన్నిసార్లు వారాలే కాదు, నెలలు కూడా పడతాయి. అత్యాధునిక సాధనాలు వాడినా ఫలితం కనిపించడం లేదు. వంద మీటర్ల ఎత్తు వరకు ఎగిసిపడే అగ్నికీలలతో పోరాటం అగ్నిమాపక సిబ్బందికి సాధ్యం కావడం లేదు. చూస్తుండగానే గాలివాటుకు చెలరేగిపోయే కార్చిచ్చుల కారణంగా అక్కడి వాతావరణం వెంట వెంటనే భయానకంగా మారుతుంటుంది. ఒక్కసారి రగులుకుంటే గాలివాటుకు అడ్డు అదుపు లేకుండా రెచ్చిపోతున్న కార్చిచ్చులు ఇల్లు, షాపులు కూడా తగలబడిపోతుంటాయి. గ్యారేజీల్లో నిలిపిన కార్లు, వాహనాలు కూడా మంటల్లో చిక్కుకుపోతాయి. ఈ మంటల తీవ్రత ఎంత తీవ్రంగా ఉందన్న దానికి ఒక్క చిన్న ఉదాహరణతో చెప్పేవచ్చు. ఐదు కిలోమీటర్ల దూరాన్ని దహించివేయటానికి కేవలం అరగంట మాత్రమే టైం తీసుకుంటుంది. ఈ ఒక్క ఉదాహరణతో కార్చిచ్చులు ఎంత తీవ్రంగా ఉంటాయన్న విషయం అర్థం చేసుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా తరచూ తలెత్తుతున్న కార్చిచ్చులు అనేక దేశాల్లో ఈ సమస్యగా మారిపోయాయి. లక్షల సంఖ్యలో వృక్షాలు, వన్యప్రాణులు ప్రాణాలు కోల్పోతున్నాయి. అడవులు తగలబడటంతో ఏర్పడే కాలుష్యంతో ప్రతి ఏటా మూడు లక్షల మందికి పైగా మృత్యువాత పడుతున్నారని లెక్కలు చెబుతున్నాయి. భూమిపై వేడిని పెంచుతూ ఓజోన్ పొరకు చిల్లులు పడుతూ నష్టం కలిగిస్తున్న కార్చిచ్చులకు పరిష్కారం చూడాల్సిన అవసరం ఏర్పడిందని అంటున్నారు విశ్లేషకులు. అగ్ని ప్రమాదాలకు వందల రెట్లు ప్రమాదకరంగా ఉండే కార్చిచ్చులతో మానవాళి అపారమైన నష్టాన్ని ఎదుర్కొంటుంది.